మెయిన్ ఇప్పుడు మీరు ఆల్రెడీ తెలంగాణ స్టేట్లో వికలాంగుల జేఏసీకి ఒక స్టేట్ సోషల్ మీడియా కోఆర్డినేటర్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మన రాష్ట్రంలో అంటే గతంలో కావచ్చు లేదా ఇప్పుడు కావచ్చు, అంటే వికలాంగులకు కావాల్సినటువంటి సదుపాయాలు కానీ, సరే పెన్షన్సే కావచ్చు, ఇంకేదైనా వాళ్ళకి సంబంధించిన వృత్తి కావచ్చు, అంటే ఉపాధి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఎలా ఉన్నాయి?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీరు ఒక రాష్ట్ర హోదాలో మీరు ఉన్నారు కాబట్టి అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళకి ఇంకా అవసరాలు ఏమేమి ఉన్నాయి అంటారు ఇక్కడ?
హ్మ్. అయితే వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వాలు మారక ముందుకు కాంగ్రెస్ ప్రభుత్వము పది సం టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించింది. ఆ పాలించిన పాలనలో పింఛన్స్ గాని అంటే ఏ ప్రభుత్వాలున్నా మనకు వికలాంగులకు వచ్చే పింఛన్స్ వత్తనే ఉంటాయి. అంటే మనకు గూడా కొత్త ప్రభుత్వం వచ్చిందని, కొత్త ప్రభుత్వం ఇంకా చేయట్లేదని మనం అనట్లేదు. ఎందుకంటే టైమింగ్ ఇయ్యాలి మనం కొత్త ప్రభుత్వానికి గూడా.
అవును.
అంటే ప్రభుత్వం గత ప్రభుత్వాలు కూడా చేసిన వరకు కొంతవరకు వికలాంగులకు న్యాయం చేసింది. కానీ ఉద్యోగాలల్ల, ఈ డబుల్ బెడ్‌రూమ్‌లల్ల, ఈ ఇతర కులాలల్ల, ఈ డెవలప్ కోసమయితే ప్రభుత్వం కొంచెం ఆలోచన చేయలేదు. గీ పింఛన్లంటే పరిమితం కాదు గదా!
అవును. సో ఉపాధి కల్పించడం ముఖ్యం.
ఇప్పుడు ఆ!
పెన్షన్ ఎన్ని రోజులని ఇస్తారు అట్లా?
ఒక ఉప్ ఆహ్, పింఛనంటే ఏ ప్రభుత్వమన్నా ఇస్తది అదేం లేదు.
ఒకవేళ ఇచ్చినా కూడా అది ఎంతవరకు పనిచేస్తుంది? ఇప్పుడు ఒక నాలుగు వేలు మూడు వేలు ఇచ్చినా కూడా అది దేనికి ఒక నెల గడపడానికి స- సరిపోదు కదా.
ఆ! అవును. నెల గడపడానికి అసలు ఒక వారం రోజులు కూడా సరిపోదు.
ఆ.
అది ఒక విషయం ఏంటిదంటే ఇప్పుడు ఈ ప ఇప్పుడు ఈ పొల్యూషన్ చూస్తే ఏ అసలు ఈ కరోనా వచ్చిన కాంచెలి పాపం జనాలైతే ఇప్పుడిప్పుడు మాట్లాడండి ఒక నిమిషాలలో చనిపోతున్నారు.
అవును.
ఇప్పుడు ఈ ఈ పింఛను మనకది దానికి యూజ్ అయితదా?
లేదు, లేదు.
ఆ! ఎందుకంటే వాళ్ళకొక ప్రత్యామ్నాయంగా ఒక ఉపాధి చూయించాలి వికలాంగులకి.
అవును.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు చాలామందున్నారు. వాళ్ళకి జాబులియ్యాలె. ఇప్పుడు మంచి మంచోడు పోయి ఎక్కడంటే అక్కడ జాబ్ చేయగలుగుతాడు. ఒక్కొక్కడు డిగ్రీలు, పీజీలు, పీహెచ్‌డీలు, బీఈడీలు చేసి జాబులు రాక కూడా పాపం చాలా ప్రాంతాలలో మా వికలాంగులు చాలామంది చనిపోయారు.
అవును.
అంటే మాకు జాబొస్తే పెళ్లి చేసుకుంటే మాకొక తోడు ఉంటది, నీడగా ఉంటదని ఆలోచించే మా తత్వాలు. అది ఇప్పుడు కొంత చాలామంది చనిపోవడం జరుగుతుంది. కానీ వాళ్ళని చూసి మీకు కొంత సందర్భాల్లో పరామర్శించడం, వాళ్ళకి కొంతవరకు మా సంఘాల ద్వారా ఆర్థికంగా సహాయం చేయడం, ఇది చాలా రకంగా మేము సహాయపడుతున్నాము.
ఓకే అండి.
వాళ్ళకు ధైర్యం చెప్తున్నాం.
ప్రభుత్వాలు ప్రభుత్వాల నుంచి వికలాంగుల కోసం అంటే ఈ పెన్షన్లు ఇప్పుడు మీరు అన్నట్టుగా పెన్షన్లు సరిపోవు కాబట్టి ఉపాధి కల్పించడం, అంటే ప్రతి ఒక్కరికైతే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించలేరు.
హ్మ్. అవును.
సో ఉపాధి కల్పించడం ఈ ఈ అంశంలో అసలు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు వికలాంగులకి ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఏమేమి చేస్తే బాగుంటుంది ప్రభుత్వం తరపు నుంచి?
అయితే ఒక విషయం ఏంటిదంటే, ఈ కొత్త ప్రభుత్వమే చేయాలని అంటలేను. సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, గత ప్రభుత్వాలున్నాయి. ఈ ఈ ప్రభుత్వాలు కొత్త ప్రభుత్వాలున్నాయి. అయితే ఏంటిదంటే వికలాంగులు ఒక నాలుగు వేలు ఈ మూడు వేలు పింఛన్‌తోటి పరిమితం కాదు. అంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. కొంత చదువుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. కొంత పర్సెంటేజ్ అంటే ఒక నలభై, యాభై లోపు ఉన్న ఒక కాలు, ఒక చేయి పోయిన వాళ్ళు ఎక్కడంటే అక్కడ పని చేయగలుగుతారు. నాలాంటియి అంటే దాదాపు ఆర్థోపెడిక్ అంటే అది శారీరక వికలాంగులు, పూర్ వాకర్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏంటిదంటే ప్రత్యామ్నాయంగా కనీసం వాళ్ళకు ఓ పదివేలు ఇచ్చినా నష్టం లేదు.
హ్మ్.
అవును.
ఒక పది వేలు ఇచ్చినా నష్టం లేదు.
అంటే పెన్షన్ అనేది పెంచాలి ఇంకా అంటారు.
పెంచాలి.
హ్మ్.
ఎందుకంటే పాపం నేను చదువుకున్నా. నాకు ఉద్యోగం వస్తది. మరి చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళున్నారు గదా!
అవును.
వాళ్ళు ఈ ఆ మూడు వేలు, నాలుగు వేలతో శాశ్వతమైతదా?
చేయలేరు.
చేయలేరు. ఒకవేళ చదువుకున్న వాళ్ళుంటారు గదా! చదువుకున్న వాళ్ళకి నువ్వు గత ప్రభుత్వాలు ఏం చేసింది? ఓ టీచర్ జాబు, ఇంకా వేరే జాబులు అందరికీ అన్ని అన్ని రంగాల ఉద్యోగస్తులకి నువ్వు ఇరవై వేలు ఉంటే యాభై వేలు చేత్తివి. లక్ష రూపాయలు యాభై వేలు ఉంటే లక్ష రూపాయలు చేసినావు. వాళ్ళే బతుకుతున్నారు తప్ప గాని వికలాంగులు బతుకుతున్నారా? ఒక్క విషయం ఏంటిదంటే ఆ పింఛన్లు పె- ఆహ్, వాళ్ళ జీతాలు పెంచడం కన్నా ఇరవై వేల జీతంతోటి నలుగురు ఉద్యోగాలు ఐదుగురు చేయొచ్చు కదా ఉద్యోగస్తులు. అందులో వికలాంగులు గూడా ఉంటారు గదా! మరి నువ్వు లక్ష రూపాయలు ఇయ్యడము ఎందుకు? ఒక నలుగురు ఐదుగురిని సాదాలి. ఒక్కడిని సాదితే ఈ ది- ఆహ్, రా- రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందా? అంటే జీవనోపాధి అనేది కోల్పోతుంది గదా!
హ్మ్.
దాని గురించి కొంచెం ప్రభుత్వాలు గూడా సెంట్రలు, రాష్ట్ర ప్రభుత్వాలు గూడా ఆలోచించాలి.
ఆ!